ఓం గంగణపతే నమ శ్రీమాత్రే నమ ఐం సరస్వతే నమ క్రీం క్రీం మహాకాళికయ నమ ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీ గోపీజనబలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి అం మేధాం ప్రజాం ప్రయచ్చస్వాహ ఓం నమో భగవతే హై గ్రీవాయ నమో నమ ద్రాత్రేయాయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామరామాయ నమో నమ ఓం ఉచ్చిష్ట గణపతి నమో నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకి కూడా నమస్కారమండి నేను పాలపర్తి ఫాళపర్తి గురునాథశింహ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గ్రహచార రీత్య ప్రధానంగా చూస్తుంటే గోచారం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక శాస్త్రంలో అంతా కూడా వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా అంగారకుడు మార్పు అంతా కూడా డిసెంబర్ ఏడో తారీఖు రోజునంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేసిన అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి వాటి ప్రభావం అంతా కూడా విశేషం చేయడం తగు పరిష్కారం అంతా కూడా వీడియో వీడియో చివరిలో అంతా కూడా మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మీరు చెప్పేవని కూడా గోచార ఫలితాలు మాత్రమే జాతకం అంతా కూడా ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే మీ జాతకంలో ఉండే ఇది యొక్క దోషాలు పరిష్కారం అంతా కూడా జ్యోతిష్య తోటి పరిష్కారం చేయించడం వల్ల మా యొక్క అపాయింట్మెంట్ తీసుకోండి మీ జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని పరిష్కారం ఆచరించడం వల్ల రాజ్యయోగం అంతా కూడా ఇస్తుంది అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది వృత్తి రీత్యా వ్యాపార దినదిన అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిర్ధ లాభం రాజయోగం సిద్ధించాలి అంటే కనుక ఎటువంటి పరిష్కారం అంచరించాలి అంతా కూడా డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశ్లేషణ చేయడం జరుగుతుంది కావున విశ్లేషణ అంతా కూడా వీడియో అంతా కూడా చివరి దాకా చూడండి స్కిప్ చేయకుండా చూడండి తద్వారా మీరంతా కూడా పరిష్కారం సులభంగా మీకు దొరుకుతుంది తద్వారా మహాలక్ష్మీదేవి అనుగ్రహం అంతా కూడా దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా శీఘ్రంగా లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కావున ఈ యొక్క వీడియో అంతా కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీకంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయడం ప్రతినిత్యం కూడా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజీ కొంత ఇస్తుంది గ్రహచారం అంతా కూడా చూసుకుంటే గోచారం అంతా కూడా గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు అంతా కూడా జరుగుతుంది కావున ప్రధానంగా చూసుకుంటే ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా ఉంది శనీశ్వర అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం మరియు సూర్యబగవణ అంతా కూడా డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు దాకా ఇక యొక్క వృచ్చిక రాశులు సంచారం చేస్తుంటారు మరియు డిసెంబర్ ఏడో తారీఖు రోజున అంకారకుడంతా కూడా ధనసులు సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తున్నారు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా బుధుడంతా కూడా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్న బుధ భగవానుడు అంతా కూడా సంచారం చేస్తుంటారు ఈ రకంగా గోచార చక్రం అంతా కూడా శుక్రుడంతా కూడా వృచ్చిక రాశిలో సంచారం చేస్తున్నారు ప్రధానంగా గ్రహ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంది కావున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ ఐదో తారీఖు దాకా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా అతి చారంలో సంచారం చేస్తున్నారు నలభై ఐదు రోజుల దాకా తర్వాత తిరోగమనంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం చేస్తున్న బృహస్పతి అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేస్తారు తద్వారా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో విశేషంగా అంగారక ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడడానికి అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి రుణ బాధల నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారం చేయాలి భూ సంపదలు సిద్ధిస్తాయా హృదయోగాలు కలుగుతాయా గృహప్రవేశం చేయాలంటే ఎటువంటి మంచి ఫలితాలంతా కూడా పరిష్కారం ఆచరించాలి అంటే సొంతిల్లు కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ప్రధానంగా తెలుసుకోవడం జరుగుతుంది మీకు అంతా కూడా గోచార చక్రం అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వల్ల విశేషంగా గోమాత సేవ విశేషంగా చేయాలి తద్వారా రాజయోగం తెక్కిస్తుంది అంతా కూడా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తగ్గిస్తుంది యజ్ఞాతకృతల్లో విశేషంగా రాజశ్యామల యజ్ఞాతకర్తలు కానీ లక్ష్మీ వేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ శాంతి హుమాది కార్యక్రమాలు జాతక విశ్లేషణ చేసుకొని విశేషమైన హోమాలు అంతా ఆచరించడం వల్ల చండి యాగాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు దత్తాత్రేయ అనుగ్రహం వల్ల అష్టైశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి మేషా ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి అందరికీ కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచార చక్రం అనేది గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతి మార్పు వల్ల జరిగే ఫలితాలు మాత్రమే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది అందరూ కూడా వీక్షలు ఇది గమనించి మీరంతా కూడా పరిష్కారం ఆచరించడం వల్ల రాజయోగం తీస్తుంది శ్రీమాత్రే రమ మకర రాశి జాతకులకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా డిసెంబర్ నెలలో అంగారకుడు మార్పు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఆరు ఏడు తారీఖులు అంతా కూడా ఈ యొక్క ధనసు రాశులు ప్రవేశం చేస్తున్నారు ప్రధానంగా అంగారకుడు మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా యువకరంగా మారుతుంది మకర రాశి జాతులకి సప్తమ సప్తమ స్థానం నుంచి ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ వ్యాపార స్థానానికి అంతా కూడా మార్పు చెందుతున్నారు మరి జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత మళ్ళీ అతిచారం నుంచి మళ్ళీ యథాస్థానికి కర్కాటక రాశి ప్రవేశం చేస్తారు బృహస్పతి అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది ప్రధానంగా ఇక్కడ రవి మార్పు బృహస్పతి మార్పు శుక్రుడి మార్పు వల్ల రాజయోగానికి కారణమవుతుంది కావున విశేషంగా పుణ్యయోగం సృష్టించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు లోన్స్ అంతా కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి లోన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా స్థలాలని ఏదైనా అమ్మకం చేసుకోవాలంటే మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే స్థలాలంతా కూడా భూమిని అమ్మడానికి ప్రయత్నం చేసుకుంటారు ఈ సమయంలో మీరు అమ్మడానికి ప్రయత్నం చేసుకుంటే త్వరగా మీకు అంతా కూడా అమ్మకాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక అప్పులు ఎక్కువగా పెరిగిపోతున్నాయి బాగా రుణ బాధలు ఎక్కువైపోతున్నాయి అనుకునే వాళ్ళు ప్రధానంగా మేష ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా మకర రాశి జాతకులైనా కానీ ప్రధానంగా మీరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి కవచాన్ని పారాయణం చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామి వారికి రీతికరంగా దానిమ పళ్ళతోటి యజ్ఞాతికృతలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా విశేషమైన యోగం సిద్ధించడానికి సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాల్లో సుబ్రహ్మణ్య మూలమంత్ర జపాలు వేద పండితులతో ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ఆర్థిక రుణ బాధలు ఉన్నా కానీ తొలగిపోవడానికి నలభై రోజుల్లో అంతా కూడా రుణం తీరిపోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా ఆరాధన చేయాలి సుబ్రహ్మణ్య స్వామి వారికి రీతికరంగా పదహారు మంగళవారాలు కానీ మరి ఇరవై మంగళవారాలైనా కానీ దానిమ్మ బళ్ళ రసంతో తేనెతోటి అరటిపండు గుజ్జుతోటి అభిషేకం ఆచరించడం ఎర్రటి వస్త్రాన్ని దానం చేయడం ఈ యొక్క మంగళవారాలంతా కూడా కొద్దిగా కందిపప్పు దానం చేయడం అనేది మంచిగా ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శనగలు మరియు కందులు ఈ యొక్క బొబ్బర్లు ఉలవలు అంతా కూడా నానబెట్టినమంతా కూడా గోమాతకి సమర్పిస్తూ ఉండడం వల్ల మంగళవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ శుక్రవారం వెళ్ళలోనే కానీ ఈ యొక్క నానబెట్టిన వస్తువులన్నీ కూడా గోమాతకు తరచుగా సమర్పిస్తూ ఉంటే కనుక గోమాత సేవ చేయడం వల్ల అదృష్ట యోగము ఆగస్టు దళావం సిద్ధించడానికి ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడి భోగభాగ్యాలు లభించడానికి రాజయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతున్న అకరాశి జాతకులకి మాసాంతంలో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి రావడానికి డిసెంబర్ పద్దెనిమిది ఇరవై తర్వాత మీకంతా కూడా అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి వారి ప్రీతికరంగా దానిమ్మ పళ్ళు నివేదన చేసి భక్తులకంతా కూడా పంచడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి కవచాన్ని పారాయణం చేసుకోండి దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు దేవి భాగవతాన్ని పారాయణం చేయడం వల్ల అమ్మవారి ఎన్నుకల వల్ల ఎటువంటి ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి స్వగృహం లభించడానికి ఆస్కారం ఉంటుంది కావున శుభకార్యకల కోసం అంతా కూడా ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి మీకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక దూర ప్రాణాలు చేస్తూ ఉంటారు పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల అధిక లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కూడా దత్తాత్రేయ స్వామివారిని ఆరాధన చేయండి మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్రి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ప్రధానంగా బృహస్పతి మార్పు అంగారకుడు మార్పు అంతా కూడా జరుగుతుంది విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడికి నీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారికి దానిపై పడని కూడా నివేదన చేయడం సుబ్రహ్మణ్య స్వామివారికి నీతికరంగా ప్రధానంగా ఓం శరవణ బయననామాన్ని జపాన్ని ఆచరించండి சுபிரமணியஸ்வாமி வாரி கீத்தரங்க மங்களவாரம் அந்த கூட நியமபத்தங்க வீட்டு பதார மங்களவாரா காய இரவு மங்கலவாரா காய்க்க அபிஷேகாது ஜப்பானி ஆச்சரிச்சு வல்ல மஞ்சள் பண்ணுட்டார் ప్రధానంగా ఎర్రటి వస్త్రాన్ని స్వామివారికి సమర్పించడం ఎర్రటి పూలతో అభిషేకాది హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందారు మారేడు దళాలతోటి సుబ్రహ్మణ్య స్వామివారికి అభిషేకం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది పరమేశుడు ప్రీతికరంగా కూడా మారేడు దళాలతో అభిషేకం చేయించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది మహాలక్ష్మి మాసంగా ఉంటుంది స్త్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలు మాత్రమే కామున మీ జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణకి అంతా కూడా మీరు సంప్రదించి మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని జన్మజాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకొని జాతకం ఇచ్చే ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఆర్థిక రుణవాదాలు ఉన్నాయా ఆర్థిక కష్టాలున్నాయా ఎటువంటి జాతక దోషాలు ఉన్నాయి దానికి పరిష్కారం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి మీకంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుంటే కనుక జాతకం సంపూర్ణంగా చేయడం పరిష్కారం ఆచరించడం విశేషమైన హోమాది కార్యక్రమాలు ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మాతంగేశ్వరి హోమాది కార్యక్రమంలో భాగంగా మంచి హోమాది కార్యక్రమాలు విశేషంగామైన హోమాలు అంతా కూడా ఆచరించడం నవగ్ర శాంతి హోమాది కార్యక్రమాలు జపాలు దానాలు తర్పణాలు అంతా కూడా ఆచరించడం ప్రధానంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా యజ్ఞాధికలు ఆచరించుకోవడం శ్రీదుప్త విధానంగా కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నవగ్రహాలకు ప్రీతికరంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించడం ప్రతినించం కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి రావి చెట్టుకు ప్రతిరోజు కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడానికి ప్రయత్నం చేయండి ఆవునేత దీపారాధన పెట్టడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవ విశేషంగా చేయండి మంచి ఫలితాలు పొందుతారు అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది మీకు అంతా కూడా డిసెంబర్ నెలలో దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి చరిత్ర అంతా కూడా పారాయణం చేయండి మంచి ఫలితాలు పొందుతారు ఓం దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతుష్ట నామాన్ని జపాన్ని ఆచరించుకోండి మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టి యొక్క కలిసి వస్తుంది దత్తాత్రేయడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి అఖండమైన ఐశ్వర్యము సంపద అంతా కూడా లభించాలి మహాలక్ష్మి శ్రీనిమాసంగా ఉండాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం నమ